ప్రభు గారు, ఎఫ్ఐఐ డిఐఐ పెట్టుబడిదారులు ఏ విధంగా ఉండే పెట్టుబడులు అనుకోవచ్చు ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు కంటిన్యూస్ గా అమ్ముతూనే ఉన్నారు. ఇప్పుడు బలబలాలు ఇక్కడే ఉంటాయి. ఇప్పుడు డిఐఎస్ కంటిన్యూస్ గా కొంటూనే ఉంది, వాళ్ళు అమ్మిన దానికి డబుల్ త్రిపుల్ కొంటూనే ఉన్నారు. సో ఈ ఎఫ్ఐఐస్ ఇంకా అమ్ముతారా, ఇంకా అమ్ముతున్నప్పుడు డిఐఎస్ కొంటారా, అంటే ఎవరు నిలబడతారు మెయిన్ కంటిన్యూస్ గా ఇంకా, ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఎవాపరేట్ లెవెల్స్ వస్తుంటాయి, లేదా డిఐఎస్ ఇంకా అమ్మటానికి, ఎఫ్ఐఎస్ ఇంకా అమ్మటానికి లేకుండా కొంచెం చిన్నగా పొజిషన్స్ ఉన్నాయి. ఎందుకంటే 95% దాకా వాళ్ళ షార్ట్ పొజిషన్స్ ఎక్రూడ్ అయినాయి. మార్కెట్ తిరిగినప్పుడు కొంచెం మంచిగా పెరిగే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి న్యూస్ వచ్చి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళని కూల్ అవ్వాలి, వాళ్ళు కూల్ అయ్యి మార్కెట్ తిరగాలి. సో డిఐఎస్ ఎంతవరకు ఇంకా పూలప్ చేయగలరు, ఎంతవరకు ఇంకా అంటే మంగళగిరిలో పానకాల స్వామికి పోసినట్టు ఇంకా ఎంత పోస్తారు అనేది ముఖ్యం కూల్ అవటానికి అన్నట్టు. సో వాళ్ళు ఎప్పుడు కూల్ అవుతారు ఎఫ్ఐఎస్ అనేదే ముఖ్యం. సో వాళ్ళు కూల్ అవుతున్నప్పుడు యూటర్న్ తీసుకున్నప్పుడు మార్కెట్ ఆగదు అసలు. మెయిన్ వాళ్ళు వరదల్లాగా వస్తాయి వాళ్ళ అమౌంట్స్ వచ్చినప్పుడు. సో మన గవర్నమెంట్ కూడా అది వద్దనుకోకూడదు. సో వాళ్ళని ఎక్కువ వాళ్ళకి ఏం కావాలో చూసి దాని ప్రకారం చేస్తే మంచిదని ఉద్దేశం. సో ఎప్పుడో ఒక చోట ఒక ఎండ్ కార్డ్ పడుతుంది, ఎక్కడో చోట వాళ్ళు మనసు మార్చుకొని మళ్ళీ ఈక్విటీకి టర్న్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డిఐఎస్ అప్పటిదాకా సపోర్ట్ చేస్తే మార్కెట్ ఉంటా ఉంటే వాళ్ళు ఏంటంటే నిన్న కూడా 1000 అబోవ్ క్రోర్స్ అమ్మారు వాళ్ళు, దాని మీద మంచిగానే డిఐఎస్ కూడా కొన్నారు. వాళ్ళు అమ్మిన దానికి 3 times 4 times కొంటూనే ఉన్నారు. సో మార్కెట్ అసలు ఇంత పడకపోవటానికి కూడా కారణం అదే, డిఐఎస్ఏ నిలబెట్టినట్టు ఒక రకంగా. మీరు అన్నట్టు ఎస్ఐపిలో 26,000 కోట్లు అండి, 26,000 అబోవ్ క్రోర్స్ పర్ మంత్. దీనివల్ల మ్యూచువల్ ఫండ్స్ దగ్గర 1% 2% క్యాష్ ఉండేది, ఇప్పుడు 5 to 10% cash ఉంటుంది. అందుకనే మార్కెట్ పడినప్పుడల్లా మీరు ఒక రోజు చూసాం 200 300 పడితే మళ్ళీ అక్కడి నుంచి ప్లస్ 200 అంటే దాదాపు -200 ప్లస్ 200 అంటే 400 పాయింట్స్ పెరిగినట్లు లెక్క. సో ఆ లెక్కన మార్కెట్ పెరుగుతుందంటే కేవలం రిటైల్ ఇన్వెస్టర్స్ డిఐఎస్ మార్కెట్ నిలబెడతారు అనుకోవచ్చు ఒక రకంగా, స్ట్రాంగ్ సపోర్ట్ వాళ్ళ నుంచి. ఎందుకంటే క్యాష్ లివరేజెస్ పెరిగినాయి కాబట్టి, సో క్యాష్ అనేది మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి నచ్చిన స్క్రిప్ట్స్ ఫండమెంటల్స్ ఉన్నాయి, ఎఫ్ఐఎస్ ఎంటర్ అయిన స్క్రిప్ట్స్ అలాంటి సెలెక్ట్ చేసుకొని వాటిల్లో ఫండమెంటల్స్ ఉన్నాయి, prices will differ. I lower levels వచ్చినప్పుడు ఎంటర్ అవుతా ఉన్నారు. ఏది మిడ్ అండ్ స్మాల్ క్యాప్. అదే వాళ్ళు అమ్ముతుంది ఏంటి లార్జ్ క్యాప్స్. అందుకని మార్కెట్ కొంచెం డౌన్ సైడ్ ఇదే ఉంది, కన్సాలిడేషన్ డౌన్ సైడే ఉంది అనుకోవచ్చు ఒక రకంగా. 24,500 to 25,100 200 అదే రేంజ్ లో నడుస్తుంది వచ్చా దాదాపు 2 months 3 months నుంచి. సో ఆ లెవెల్స్ అనేది కట్ అవ్వట్లేదు. లెవెల్స్ కట్ అవ్వాలంటే సంథింగ్ స్ట్రాంగ్ పాయింట్ రావాలి. జిఎస్టీ న్యూస్ అంటే జిఎస్టీ కొంచెం 50% డిస్కౌంట్ అయిపోయింది కాబట్టి ఇంకా వేటి వేటి మీద బెనిఫిట్ వస్తే క్లారిటీ వచ్చిన తర్వాత ఒక కొంచెం ఉంటుంది. ఇంకా సమ్ గ్రేటర్ న్యూస్ మంచిగా వస్తే వార్స్ అనేది ఆగిపోతూ ట్రమర్స్ అనేది తగ్గిపోతే, టరీఫ్ ట్రమర్స్ తగ్గిపోతే డెఫినెట్ గా మార్కెట్ శుభ సూచకమే అనుకోవచ్చు.
యుఎస్ తోనే మనకి మెయిన్ ఇప్పుడు వాళ్ళతో డీల్ కుదరాల. సో డెఫినెట్ గా ఒక 2 days లో జిఎస్టీ న్యూస్ ఎలా వస్తుందో వార్స్ కూడా అట్లా ఆగిపోయినాయి, ప్లస్ ట్రమర్స్ కూడా న్యూస్ వస్తే బాగానే ఉంటుందని ఉద్దేశం.
ఓకే, మరొక కాలర్ను తీసుకుందాం. గుంటూరు నుంచి సత్య. సత్య గారు నమస్తే అండి.
హలో
నమస్తే అండి సత్య గారు, మాట్లాడండి ప్రభు గారితో. హలో,
వినపడుతుంది చెప్పండి,
hello hello hello
మాట్లాడండి.
వినపడుతుంది చెప్పండి.
sir మేము BHEL 280లో తీసుకున్నామండి.
BHEL 218
280లో బై చేసాం సార్.
215 ఉంది ఇప్పుడు, 1.2% plus.
అవును, బాగా తగ్గింది సార్. అది మంచి కంపెనీనా, ఉంచుకోవచ్చా లేకపోతే ఏమైనా యావరేజ్ చేసుకుని పెట్టుకోవచ్చా sir?
BHEL strong company, government company కాదు, పర్వాలేదు. మీకు last quarter June quarter results బాగా తగ్గినాయి. December 7,200 crores అయితే 8,900, మార్చ్ 5,400, బాగా తగ్గింది కొంచెం. దానివల్ల కొంచెం ఇదవుతుంది. సో మళ్ళీ మళ్ళీ పెరిగే ఛాన్స్లే ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ ఎఫ్ఐఎస్ ఇది కూడా దీంట్లో కొంచెం పర్సంటేజ్ ఉంది, దీంట్లో ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది కాబట్టి లాంగ్ టర్మ్ బాగానే ఉంటుంది, హోల్డ్ చేసుకోండి. లాస్ట్ లో అమ్మాల్సిన పని లేదు. బిహెచ్ఈఎల్ కూడా మీకు మళ్ళీ 225 కనుక క్రాస్ అవుతుంటే మళ్ళీ కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే రేంజ్ బౌండ్స్ పైన చూడండి, డబుల్ టాప్ 2 టైమ్స్ వచ్చింది, 266 266 రెండు సార్లు అక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. అది దాటితే కనుక మీకు 280 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది దాటాలి. ఆ రెండు సార్లు డబుల్ టాప్ అయి మళ్ళీ కిందకి వచ్చేస్తారు. ప్రాఫిట్ తో రిజల్ట్స్ బాగాలేదు కాబట్టి కొంచెం కింద కొన్న వాళ్ళందరూ అమ్ముతుంటారు కదా, ఆ లెవెల్లో వస్తుంది. సో ఆ లెవెల్ దాటినప్పుడు 280 రేంజ్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Sir thanks sir.
Okay right, మరొక కాలర్ను తీసుకుందాం.
ఓకే,
హైదరాబాద్ నుంచి ఐశ్వర్య. ఐశ్వర్య గారు నమస్తే అండి, మాట్లాడండి ప్రభు గారితో.
నమస్తే అండి. సార్, నేను స్వాన్ ఎనర్జీ అండ్ డిఎల్ఎఫ్ తీసుకుందాం అనుకుంటున్నాను సార్. అంటే అవి మంచి స్టాక్సేనా లేదంటే?
డిఎల్ఎఫ్ ఇంకోటి ఏంటి,
Swan energy,
first Swan energy.
DLF.
Okay, రెండు ఫ్రెష్ బయింగ్.
అవునండి.
స్వాన్ ఎనర్జీ అనేది 460. ఇది Swan mills manufacturing, cotton polyester textiles the. ఎందుకంటే జనరల్ గా బంగ్లాదేశ్ టెక్స్టైల్స్ మీద ఇబ్బంది పడ్డాక కొంచెం బాగా ఇది వచ్చింది. మళ్ళీ ఇప్పుడు టెక్స్టైల్స్ మీద ఎంత ఇది చేస్తారు అనేది, ఎందుకంటే మా ట్యాక్స్లు అనేది ఎంతవరకు వస్తుంది, సో అది చూసుకుంటే కొంచెం లాంగ్ టర్మ్ బాగానే ఉంటుంది. 460 ఇది 1.5% ప్లస్ మీకు బ్రేక్అవుట్ అయింది, హోల్డ్ చేసుకోవచ్చు. అంటే ఫ్రెష్ బయింగ్ కూడా చేయొచ్చు. లాస్ట్ మీకు హై వచ్చేసి 764 13th December అక్కడ నుంచి డౌన్ సైడ్ కన్సాలిడేషన్ కంటిన్యూస్ గా అవుతూనే ఉంది. సో ఇప్పుడు బ్రేక్అవుట్ అయింది కాబట్టి మీకు 560 600 దాకా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. అక్కడ దాకా ఈ రేంజ్ లో కొనుక్కొని అక్కడ చూసి ఆ రేంజ్ కనుక మళ్ళీ క్రాస్ అయితే అది ఒక్కోసారి ఏమవుతుందంటే support will become a resistance, మళ్ళీ ఇదైపోద్ది అనమాట. సో పైకి వెళ్ళిపోద్ది. మీకు అక్కడి నుంచి మీకు వెళ్తే 700 750 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. రీసెంట్ హై లాగా అంతకుముందు వచ్చింది 13th December 781, ఆ 750 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా లెవెల్స్ పెట్టుకొని ఆ లెవెల్స్ ప్రకారం ముందుకెళ్తూ ఉండాలండి.
ఓకే, thank you అండి.
ఓకే.